ఉపగ్రహాలు, అంతరిక్ష వ్యర్థాలతో భూ దిగువ కక్ష కిక్కిరిసిపోతోందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఉపగ్రహాలు పరస్పరం ఢీకొనే ముప్పు గణనీయంగా పెరుగుతోందన్నారు. ప్రస్తుతం భూ దిగువ కక్షలో పద్నాలుగు వేల ఉపగ్రహాలు సంచరిస్తుండగా వాటి ప్రయోగాల కారణంగా పన్నెండు కోట్ల రాకెట్ శకలాలు వెలువడ్డట్లు అమెరికాకు చెందిన ఓ ఏరోస్పేస్ తెలిపింది. భూ దిగువ కక్షను జాగ్రత్తగా వినియోగించుకోవడానికి తక్షణ చర్యలు అవసరమని ఐరాస వ్యాఖ్యానించింది.
ఉపగ్రహాల ప్రయోగాలు రోజురోజుకు పెరుగుతుండటం, అంతరిక్ష వ్యర్థాలు భారీగా పేరుకుపోవడం వల్ల భూమికి రెండు వేల కిలోమీటర్ల లోపు ఉండే భూ దిగువ కక్షకు సమస్యలు తలెత్తే పరిస్థితి నెలకొంది. ఉపగ్రహాలను ప్రయోగిస్తోన్న దేశాలు, కంపెనీలు ఈ వ్యర్థాలపై సమాచారాన్ని పంచుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. సరైన చర్యలు తీసుకోకపోతే భారీగా పేరుకుపోతున్న అంతరిక్ష వ్యర్థాల వల్ల భూ దిగువ కక్ష నిరుపయోగంగా మారే ప్రమాదముందని చెబుతున్నారు. భూ దిగువ కక్షలో పద్నాలుగు వేలకు పైగా ఉపగ్రహాలు ఉన్నట్టు అమెరికాకు చెందిన స్లింగ్ షాట్ ఏరోస్పేస్ తెలిపింది. ఇందులో మూడు వేల ఐదు వందల ఉపగ్రహాలు క్రియారహితంగా ఉన్నట్టు పేర్కొంది. వీటికి తోడు వివిధ లాంచర్ల నుంచి వెలువడ్డ వ్యర్థాలు, ఇతర ఘటనల వల్ల ఏర్పడ్డ శిథిలాలు పన్నెండు కోట్ల వరకు ఉన్నట్టు వెల్లడించింది. వీటిలో కొన్ని ఓ ట్రక్కు సైజులో ఉన్నట్టు తెలిపింది. ఈ గణాంకాల ఆధారంగా భూ దిగువ కక్షలో ఏ మేరకు వ్యర్థాలు పేరుకుపోయాయో అర్థం చేసుకోవచ్చు. గతేడాది కాలంలో ఉపగ్రహాల మధ్య ఉన్న దూరం పదిహేడు శాతం మేర తగ్గిందని స్లింగ్ షాట్ ఏరోస్పేస్ వెల్లడించింది. ఈ ఏడాది అక్టోబర్ చివరిలో అంతరిక్ష ట్రాఫిక్ సమన్వయంపై ఐక్యరాజ్య సమితి ప్యానెల్ తక్షణ చర్య అవసరమని నిర్ణయించింది. భూ దిగువ కక్షలో వస్తువుల సమగ్ర భాగస్వామ్య డేటాబేస్, అలాగే వాటిని ట్రాక్ చేయడానికి, నిర్వహించడానికి అంతర్జాతీయ ఫ్రేమ్ వర్క్ కు పిలుపునిచ్చింది. గ్లోబల్ కమ్యూనికేషన్, నావిగేషన్, సైంటిఫిక్ అన్వేషణకు అంతరాయం కలగకుండా ఉండాలంటే భూ దిగువ కక్ష సురక్షితంగా ఉండాలని ఐరాస బాహ్య అంతరిక్ష వ్యవహారాల శాఖ డైరెక్టర్ ఆర్తి మైనీ తెలిపారు. అంతరిక్ష వ్యర్థాల సమన్వయానికి సంబంధించి ఓ కేంద్రీకృత వ్యవస్థ లేకపోవడం ఈ సమస్యకు కారణమైనట్టు పేర్కొన్నారు. కొన్ని దేశాలు తమ డేటాను ఇతర దేశాలతో పంచుకోవడానికి సిద్ధంగా ఉండగా మరికొన్ని దేశాలు వెనకడుగు వేస్తున్నాయి. రక్షణ ప్రయోగాలకు సంబంధించిన ఉపగ్రహాలను ఆ దేశాలు ఇతర ప్రయోజనాలకు వాడటమే అందుకు కారణంగా తెలుస్తోంది. మరికొన్ని సంస్థలు తమ వ్యాపార రహస్యాలను కాపాడుకోవటానికి డేటాను పంచుకునేందుకు నిరాకరిస్తున్నాయి. దీంతో అంతరిక్షంలో క్రమక్రమంగా వ్యర్థాలు పేరుకుపోతున్నాయి. ఆగస్టులో ఓ చైనీస్ రాకెట్ పేలడంతో భూ దిగువ కక్షలో వేలాది శిథిలాలు ఏర్పడ్డాయి. జూన్లో ఓ రష్యా ఉపగ్రహం పేలి వేలాది ముక్కలు చెల్లాచెదురయ్యాయి. ఈ కారణంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న వ్యోమగాములు గంటపాటు దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. రానున్న సంవత్సరాల్లో వేల సంఖ్యలో ఉపగ్రహాలు అంతరిక్షంలోకి చేరనున్నాయి. దీంతో ఇవి పరస్పరం ఢీకొనే ముప్పు గణనీయంగా పెరిగిపోయింది. ఫలితంగా రానున్న ఐదేళ్లలో నష్టాల విలువ నాలుగు వేల కోట్లకు పైగా ఉంటుందని మాంట్రియాల్లోని North Star Earth and Space సంస్థ లెక్కగట్టింది. ప్రస్తుతం అంతరిక్షాన్ని వినియోగించుకోవడం, పర్యవేక్షించడానికి నియమ నిబంధనల ఏర్పాటు సంక్లిష్టంగా ఉంది. స్టార్ లింక్ ఇప్పటికే వేల ఉపగ్రహాలను ప్రయోగించింది. మరోవైపు చైనా కూడా అదే బాటలో పయనించేందుకు సిద్ధమైంది. నవంబర్ ఇరవై ఏడు నాటికి భూమి ఉపరితలం నుంచి ఐదు వందల నలభై నుంచి ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల ఎత్తులో స్టార్ లింక్ కు చెందిన ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు ఉపగ్రహాలున్నాయి. ఇవి రెండు వేల ఇరవై నాలుగు తొలి అర్ధభాగంలో యాభై వేల సార్లు ఢీకొనడాన్ని తప్పించుకునేలా గమనాన్ని మార్చుకోవాల్సి వచ్చింది. దీంతో ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల నిపుణులను ఒక దగ్గరకు చేర్చి అంతరిక్ష సమన్వయం మొదలు పెట్టడానికి తీసుకోవాల్సిన ప్రాథమిక చర్యలపై ఐరాస ప్యానెల్ లక్ష్యంగా పెట్టుకుంది.